ప్రశాంత వాతావరణంలో వినాయక నవరాత్రులు నిర్వహించేందుకు మంటపాల నిర్వాహకులు సహకరించాలని కోరారు రామగుండం సిపి శ్రీనివాస్. పెద్దపల్లిలో పర్యటించిన ఆయన ఈ నెల 16వ తేదీన ఎల్లమ్మ, గుండమ్మ చెరువుల్లో నిర్వహించబోయే వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. బోట్లో చెరువులో కలయదిగుతూ క్రేన్స్ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ట్రాఫిక్ ఇబ్బందికి తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ఏసీపీ కృష్ణ, మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ను ఆరా తీశారు. అధికారులు చెప్పింది విని సంతృప్తిని వ్యక్తం చేయడంతో పాటు తీసుకోవాల్సిన చర్యలపై కూడా పలు సూచనలు చేశారు. ఆసిఫాబాద్ అల్లర్లను దృష్టిలో పెట్టుకుని నిమజ్జనం వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామన్నారు సిపి శ్రీనివాస్. ఇందుకోసం పకడ్బందీ బందోబస్తును సైతం ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఇప్పటికే మంటపాల నిర్వాహకులకు సూచనలు చేశామని, ఒకవేళ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని పేర్కొన్నారు.
తర్వాత ట్రాఫిక్ ఎట్లా మూవ్మెంట్ చేయాలి, ట్రాఫిక్ బందోబస్తు ఏంటి అన్నీ ఆలోచించి పెట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు ఒకసారి ఈ చెరువు ఎట్లా ఉంది మొత్తం ఓవరాల్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అలాగే మొన్న అక్కడ ఆసిఫాబాద్లో జరిగిన అల్లర్ల దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ ఈరోజు ఫ్రైడే నమాజ్ కార్యక్రమాలు ముస్లిం సోదరులు చేసుకునే దాన్ని బట్టి కూడా ఇక్కడ బందోబస్తు ఎలా ఉంది, తర్వాత ఆల్ ప్రశాంతత ఉండడానికి కోసం ఏమి యాక్టివిటీ చేయొచ్చు, మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవడానికి ఇక్కడ మనం రావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు మొత్తం ఈ చెరువు గురించి ఒక పరిశీలన చేయడం జరిగింది. సో ఇక్కడ అంతా అరేంజ్మెంట్స్ అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మున్సిపల్ కమిషనర్ గారు, డీసీపీ గారు, ఎస్పీ గారు. సో పకడ్బందీగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చేపడతాం.
వినాయక మండపందారులకు ఏమన్నా సూచనలు?
వినాయక మండలానికి ఆల్రెడీ మీటింగ్ పెట్టాము, ఆల్రెడీ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాము, రెండు మతస్థుల నుంచి కూడా ఆర్గనైజర్స్తో మీటింగ్ పెట్టాము.